Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బేకరీ స్టైల్ స్నాక్స్ గోధుమ పిండితో ఈజీగా ఇలా చేసేసుకోండి. ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోండి, అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికోసం ముందుగా ఒక మీడియం సైజువి 2 ఆలు తీసుకొని నీట్గా కడిగిన తర్వాత వాటిపైన పొట్టును తీసేసేయండి. ఇలా చేసిన తర్వాత గ్రేటర్తో కొంచెం పెద్దగా హోల్స్ ఉన్న వాటితో ఇలా తురుముకోవాలి. ఆలుని హోల్స్ అనేటివి కొంచెం పెద్ద సైజు ఉన్న సైడ్కి నుంచి తురిమేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, జీలకర్ర కొంచెం, దీంట్లోకి ఒక పావు చెంచా వరకు సాల్ట్ను వేసుకోండి. అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు గోధుమ పిండి, సగం చెంచా వాము, ఒక పావు చెంచా సాల్ట్. కావాలంటే ఇందులోకి మీరు నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలిపేసుకోండి. అంటే చపాతీ పిండిని మనం ఎలా అయితే తడుపుకుంటామో దానికన్నా కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు ఇలా తడిపేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆలు ఉంది కదా, దాంట్లో నుంచి వాటర్ మొత్తం ఇలా తీసేసేయండి. గట్టిగా ప్రెస్ చేసి వాటర్ మొత్తం తీసేసి వేరే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని దాంట్లోకి 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ ఇలా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, కొద్ది కొద్దిగా తీసుకొని మనం చపాతీలాగా రౌండ్గా వత్తేసుకోవడమే. పొడిపిండి వేసుకొని మరీ పల్చగా కాకుండా చపాతీలు మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేయండి. తర్వాత ఆలు తురుముని ఇలా చపాతీ పైన వేసేసేయండి. వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు చపాతీ అంచులు మొత్తం వాటర్తో ఇలా తడిపేసేయండి. సైడ్స్కి కొంచెం వాటర్ని ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం వీటిని రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా రోల్ చేసుకోండి. మిగతా వాటన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. రోల్ చేసిన తర్వాత చివర్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఊడిపోకుండా సైడ్స్కి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగతా వాటన్నిటిని ఇలాగే ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసి దాంట్లో ఒక స్టాండ్ని పెట్టేసేయండి. ఒక ప్లేట్ కూడా పెట్టేసేయండి. ఈ ప్లేట్లో ఎన్ని పడతాయో అన్నీ అడ్జస్ట్ చేసి పెట్టేసుకోండి.
ఈ రోల్స్ని ప్లేట్లో పెట్టిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు చూడండి, మనం పైన టచ్ చేస్తే ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఇంకొక ప్లేట్లోకి తీసుకొని వీటిని 2 పీసెస్ లాగా ఇలా కట్ చేసుకోవాలి మిడిల్లోకి. మిగతా వాటిని కూడా ఇలాగే కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొద్దిగా సాల్ట్, ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసి పల్చగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. కట్ చేసుకున్న రోల్స్ని బ్యాటర్లో డిప్ చేసి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా డిప్ చేసేసేయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మిగతా వాటన్నింటిని కూడా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసుకోండి. ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, ఈవినింగ్ టైంలో చాలా త్వరగా ఇలా ప్రిపేర్ చేసుకోండి గోధుమ పిండితో హెల్తీగా. ఇలా పైన క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, ఇలా గోధుమ పిండితో స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటే క్రిస్పీగా ఎంతో రుచిగా ఉంటాయి. మీకు కనుక ఈ స్నాక్స్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.